భారతదేశం ప్రపంచ మానసిక ఆరోగ్యంలో అరవై ఆరవ స్థానం. అనగా ఈ సూచిక భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మానసిక ఆరోగ్యం మనం తరచూ ఎదుర్కొంటుంటాం. అపరిచిత వ్యక్తిని కనుక మందలిస్తే కసిరించుకుంటారు. బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్న వ్యక్తి కానీ ఎవరైనా కూడా మన బంధువులైనా దగ్గర మిత్రులైనా కూడా కసురుకుంటారు. అనవసరమైనటువంటి కోపానికి తాపానికి మనం గురవుతూ ఉంటాం. కానీ వాటిని మనం పట్టించుకుంటామా లేదా అనబడేటువంటి అంశాన్ని కనుక ఇక్కడ సీరియస్గా తీసుకుంటే, నేపాల్లో జరిగినటువంటి జనరేషన్ జెడ్లో పరిణామాల్లో రెండు వేల పదిహేను మరియు రెండు వందల రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి వాళ్లలో ఆత్మహత్యలు ఫార్టీ పర్సెంట్ జరిగాయి. అట్లాగే భారతదేశంలో ఉన్నటువంటి విషయానికి వస్తే నేపాల్లో ఫ్రస్ట్రేషన్, నిరాశ, అవినీతి మరియు అసమానతలు ఈ మూడు అంశాల కారణంగానే జనరేషన్ జెడ్ అనబడేటువంటి అత్యంత పెద్ద ఉద్యమం వచ్చింది. తర్వాత ప్రభుత్వమే దిగిపోయింది, కొత్త మంత్రి వచ్చారు. అయితే నేషనల్ మెంటల్ హెల్త్ సర్వే ప్రకారంగా భారతదేశంలో మెంటల్ డిజార్డర్ అనగా మానసిక రోగానికి సంబంధించి ఎటువంటి చికిత్స చేయించుకున్నటువంటి వాళ్ళ సంఖ్య భారతదేశంలో seventy seventy to ninety two percent ఉన్నారు. అంటే మన దగ్గర మనకు తెలియకుండానే మానసిక ఆరోగ్యం మనది ఏ రకంగా ఉందో కూడా ఇది చూసుకోవచ్చు. ఇది అనవసరంగా మనకు కోపము, అసహనం ఉంటుంది. ఒక సర్వే ప్రకారం Mind Works Lab organisation report ప్రకారంగా భారత జనాభాలో కోపం, అసహనం ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఉంది. అట్లాగే యువతలో థర్టీ సిక్స్ పర్సెంట్ విషపూరితమైనటువంటి కోపం ఉంది భారతదేశంలో. అట్లాగే twenty twenty five Business Standard report ప్రకారంగా భారతీయుల్లో ఉద్యోగుల్లో ఉద్యోగుల్లో థర్టీ ఫోర్ పర్సెంట్ ఈ యొక్క కోపము, అసహనం ఉంది. ఫార్టీ సిక్స్ పర్సెంట్ కొత్త ఉద్యోగాల వేటలో అసహనం బాగా పేరుకుపోతుంది. అట్లాగే ఉద్యోగము తగిన ఉద్యోగము దొరకని కారణంగా వచ్చున వచ్చినటువంటి వస్తున్నటువంటి కోపము కూడా ఇందులో పట్ల ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉంది. డేటా ప్రకారం నేషనల్ మెంటల్ హెల్త్ డేటా ప్రకారంగా ఇది రెండు వేల పదిహేను రెండు వేల పదహారు ప్రకారంగా అడల్ట్స్ యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళలో భారతదేశ వ్యాప్తంగా ten point six percent mental disorder disorder ఉంది. అంటే మానసిక అనారోగ్యము ఉంది. అంటే మానసిక రుగ్మతలకు భారతదేశం ఏ మాత్రం పట్టించుకోవడం లేదు, ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇది చాలా సీరియస్ స్థాయికి చేరుకోక ముందే ప్రతి ఒక్కరూ కూడా చికిత్స చేసుకోవాలి, బీపీని చెక్ చేసుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి, అసహనాన్ని పెంచకూడదు.